మహానీయుడు, తత్వవేత్త, సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబాపులే వర్ధంతి సందర్భంగా గురువారం ఎల్బీ నగర్ చౌరస్తాలో జరిగిన మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలలో టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా పాల్గొని మాట్లాడారు.
మహనీయుడు, తత్వవేత్త, సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా గురువారం ఎల్బీ నగర్ చౌరస్తాలో జరిగిన మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలలో టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా పాల్గొని మాట్లాడుతూ, సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి, వారి విద్యాభివృద్ధి కోసం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది పూలే అని ఆయన సేవలను కొనియాడారు. సామాజిక ఉద్యమాల మార్గదర్శి మహాత్మా జ్యోతిరావు పూలే చదువు లేనిదే జ్ఞానం లేదు, జ్ఞానం లేనిదే పురోగతి లేదు అనే సత్యాన్ని గ్రహించి 19వ శతాబ్దపు తొలినాళ్లలో నిమ్న జాతుల కోసం, మహిళల కోసం దేశంలో మొదటిసారిగా పాఠశాలలను ఏర్పరిచిన మహనీయుడు జ్యోతిరావు పూలే అన్నారు. విద్యా వ్యాప్తి ద్వారా కుల వివక్షతను, సాంఘిక దురాచారాలను, మూఢనమ్మకాలను నిర్మూలించేందుకు కృషి చేశారని, కులం పేరుతో తరతరాలుగా అన్ని రకాలుగా అణచివేతలకు, వివక్షతలకు గురైన బడుగు బలహీన వర్గాలలో ఆత్మస్థైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడి సాధికారత కోసం కృషి చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బుగ్గరపు దయానంద్, congress పార్టీ నాయకులు Jakkidi Prabhakar, SC cell chairman Jogi Mahender, Bhikshapathi Saidulu, Mahesh, Shivakumar, Sai, Prabhakar, Bhaskar Yadav, Praveen Reddy తదితరులు పాల్గొన్నారు.